Hey guys, ఈరోజు మనం జాక్ మూవీ రివ్యూ చూసేద్దాం. చూసే ముందు please like and subscribe to my channel. ఈ మూవీకి ట్యాగ్ లైన్ వచ్చి కొంచెం క్రాక్, జాక్ కొంచెం క్రాక్ అనమాట మన మూవీ పేరు. మూవీ గురించి చెప్పాలంటే నాకైతే నచ్చలేదు. స్టోరీ ప్లాట్ కొంచెం పర్లేదు, బట్ ఎగ్జిక్యూషన్ కొంచెం సరిగా లేనట్టు అనిపించింది నాకు. మన హీరో siddhu jonnalagadda నేమ్ వచ్చి పాబ్లో నెరూడా, కానీ అందరూ జాక్ అని పిలుస్తూ ఉంటారు తన్ని. నరేష్ అదే మనం జాక్ ఫాదర్. జాక్కి చిన్నప్పటి నుంచి క్రికెట్, కరాటే లాంటివి చాలా ట్రైనింగ్స్ ఇప్పిస్తూ ఉంటారు. అలా ఇరవై మూడు మంది ట్రైనర్స్ మన జాక్కి ట్రైనింగ్ ఇవ్వలేక ఇతనికి మేము ట్రైనింగ్ ఇవ్వలేము, కష్టం అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి టైంలో హీరోకి రా ఏజెంట్ అవ్వాలనిపిస్తుంది. అసలు ఆ డెసిషన్ ఎందుకు తీసుకున్నాడు అనేది మూవీలో చూడాలి. Heroine character is okay okay, తన వల్ల స్టోరీ కొంత టర్న్ అవుతుంది, బట్ నాకు అంతగా నచ్చలేదు. తన క్యారెక్టర్ సరిగా డిజైన్ చేయలేదు అనిపించింది. కొన్ని సీన్స్లో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ని చూస్తే సస్పీషియస్గా అనిపిస్తూ ఉంటుంది. ప్రకాష్ రాజ్ కూడా కామెడీ చేయడానికి ట్రై చేశారు, బట్ అది అంతగా వర్కౌట్ అవ్వలేదు. సుబ్బరాజు గారి పర్ఫార్మెన్స్ is good. విలన్ని కూడా కామెడీ పీస్ లాగా ట్రీట్ చేశారు ఈ మూవీలో, not sure why. నేను ఇప్పుడు చెప్పేది కొంతమందికి నచ్చకపోవచ్చు. ఈ మధ్య మూవీస్లో అమ్మ క్యారెక్టర్ మీద సెంటిమెంట్ పెట్టడం కామన్ అయిపోయింది. ఆ సెంటిమెంట్ అవసరం ఉన్నా లేకపోయినా మూవీలో ఇరికించేస్తున్నారు. జాక్ మూవీలో కూడా అదే జరిగింది. మ్యూజిక్ కొంచెం పర్లేదు, రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో నాకైతే నచ్చలేదు. మీరు ఈ మూవీని చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నా ఎఫర్ట్స్ కానీ మీకు నచ్చినట్టయితే please do like and subscribe and support me. Thank you.